Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా Anantapuram tomato market prices information share చేస్తున్నాను. మీరు ప్రతిరోజు అనంతపురం సంబంధించినటువంటి tomato prices information, stock information and crop information తెలుసుకోవాలి అనుకుంటే Hello Anantapur యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టండి. సో నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోగలరండి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్. అండ్ వర్షాలు అయితే ఏమాత్రం లేవండి. నిన్న ఈరోజు అనంతపురంలో జస్ట్ అప్పుడప్పుడు క్లౌడీగా వస్తుంది అంతే. అండ్ ఎండలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. బట్ క్లైమేట్ అయితే కూల్ అయిపోయిందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి 11వ తేదీ జూలై నెల 2025 సంవత్సరం. అండ్ అనంతపురంలో కేవలం 15 కేజీల బాక్సెస్ మాత్రమే ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఈరోజు స్టాక్ నిన్నటితో పోలిస్తే స్టాక్ అనేది తగ్గిందండి. నిన్న 1,26,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. అండ్ ఈరోజు వచ్చేసి 95,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 95,000 plus boxes. And stock అయితే ఎవ్రీ ఇయర్తో పోలిస్తే గనక ఈ ఇయర్ కొంచెం ముందుగానే వచ్చింది అని చెప్పొచ్చండి. ముందుగా ప్లాంటేషన్ చేసుకున్నారు కదా, ప్రైజెస్ ఉంటాయి అనేది. సో ఆ కారణం వలన ఇప్పుడు స్టాక్ అనేది కొంచెం ముందుగానే వచ్చింది అని చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. ఆక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. So okay, thank you for watching this video. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.